Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Secularism అంటే ప్రాణమిచ్చే మేధావులకు ముస్లిం అమ్మాయిలతో కూడా స్నేహం చేసేటప్పుడు ఆలోచించాలి అని చెప్తే కొట్టిపాడేసే హిందూ అమ్మాయిలకు నేహ కథ ఒక ఉదాహరణ. ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి. ప్రతి హిందూ అమ్మాయి తప్పకుండా చూడాల్సిన video. దానికంటే ముందు నేను ఒక video చూపిస్తా చూడండి.
नहीं नहीं, वो तो इस मैटर में कॉम्प्रोमाइज नहीं करेंगे पाठक जी। नहीं नहीं, अपन शांत है। अपना काम को समझिए, बिल्कुल गलत बात तो आप करते हुए गलत नहीं है, अपना वो विषय नहीं है भाई, अपना काम करो।
చూసారు కదా, హిజాబ్ వేసుకున్న ఇద్దరు అమ్మాయిల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మాట్లాడుకుందాం. నేహ అందరి హిందూ అమ్మాయిలాగే సెక్యులరిజం అంటే ప్రాణం. ఏహే, స్నేహానికి మతం ఏంటి, ఎందుకు అలా మాట్లాడతారు, మీరంతా మతోన్మాదులు అనుకునే ఒక పిచ్చి తల్లి. ఆ పిచ్చితనం, ఆ సెక్యులరిజం అనే భావం, పెరిగిన వాతావరణం, జెబా మరియు సయోమా అనే ఇద్దరు అమ్మాయిల్ని ఆమెకు ప్రాణ స్నేహితురాల్లాగా మార్చేసింది. వాళ్ళతో ఎంత ముచ్చట్లు పెట్టుకునేది అని అంటే తల్లిదండ్రులను కూడా మర్చిపోయేంతగా. వారు ఎంత దగ్గరైపోయారంటే ఒకరింటికి ఇంకొకరు తరచుగా వెళ్ళేంతగా. అంతేకాదు, నేహ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే ఈ జెబా సయేమా వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేసే అక్కడే ఉండేంతగా. ఇక జెబా మరియు సయేమా కూడా నెహాను బాగా ఇష్టపడరు. ఎంత ఇష్టపడరో తెలుసా? నెహా స్నానం చేస్తున్నప్పుడు నెహాకు తెలియకుండా ఆమె వీడియోను తీసేటంతగా. ఆ తీసిన వీడియోని తను నమ్మిన మరో ప్రాణ స్నేహితురాలు జీవితం బలి చేస్తున్నామని కూడా ఆలోచించకుండా Anas Khan అనే తన స్నేహితుడికి ఇచ్చేంతగా. అర్థమైందా? నేహ నమ్మిన స్నేహితురాళ్ళు జెబా సయేమా నా స్నేహితురాళ్ళే కదా అని నమ్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ స్నానం చేసి వాళ్ళ ఇంట్లో ఉంటే జెమా జెబా నహేనా ఆ అమ్మాయి స్నానం చేస్తుండగా తీసిన వీడియోని Anas Khan అనే వ్యక్తికి ఇచ్చారు. ఇంకేముంది, జీవితం బలి. ఆ వీడియోని చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు.
నేహను మూడు నెలల పాటు వేధించాడు. ముప్పై ఐదు వేలు తీసుకురా, పదివేలు తీసుకురా అని. ఇక హోటల్కి రమ్మని చెప్పిండు. ఎందుకో ఆ హోటల్ యజమానికి కొంచెం వీడి మీద తేడా కొట్టింది. బజరంగ్ దళ్కి సమాచారం ఇచ్చిండు. బజరంగ్ దళ్ వాళ్ళు వాడిని పట్టుకొని నాలుగు పీకిండ్రు, పోలీసులకు అప్పచెప్పిండ్రు. ఆ ఇద్దరు అమ్మాయిల్ని, ముస్లిం అమ్మాయిల్ని కూడా అరెస్ట్ చేసిండ్రు. ఇది ఎక్కడ జరిగింది నీకు తెలుసా అంటే, ఇగో పోలీసులు అరెస్ట్ చేసిన video చూపిస్తున్నా. ఇది madhya pradesh లోని చట్టార్పూర్ అనే ఊర్లో జరిగింది. దేశంలో సెక్యులరిజం పేరుతో జరుగుతున్న ప్రమాదాన్ని తప్పకుండా కనిపెట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి హిందూ ఆడపిల్ల కూడా, హిందూ ఆడపిల్ల అనే స్పెషల్లీ చెప్తా బరాబర్, ఎందుకంటే లవ్ జిహాద్కి గురవుతున్న ప్రతి ఆడపిల్ల తొంభై శాతం హిందూ అమ్మాయిలే. ఇందులో మరో అమ్మాయి అంటే ముస్లిం అమ్మాయిలు కూడా హిందూ అమ్మాయిల జీవితాన్ని కాలరాయడానికి స్నేహం అనే ఒక ముసుగును ఉపయోగించుకుంటున్నారు. ఇది దారుణం, తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, నేను మీకు శత్రువుని కాదు, కానీ మీ శత్రువు ఎవరు అనేది గమనించండి. నమ్మి స్నేహితురాలు ఇంటికి వస్తే మీతో పాటు ఉండి సరే అని స్నానం చేయడానికి వెళ్తే వాళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయి, ఎంత నీచానికి దిగజారుతారు అనేది అర్థం చేసుకోండి. స్నేహం చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించండి. ఎంత స్నేహితులైనా మీ పర్సనల్ మీకే ఉండాలి, ఎవరిని నమ్మకండి. కళ్ళెదురుగా కనిపిస్తోంది, వాస్తవాలతో చూపిస్తున్నాను, ప్రూఫ్లు పెడుతున్నాను. ఇంకా మారకుంటే మీ కర్మ, అంతకంటే నేనేం చెప్పలేను. బట్ ఇది ప్రతి హిందూ అమ్మాయికి షేర్ అయ్యేలాగా, నేహలాగా మరో అమ్మాయి బలి కాకుండా ఉండేలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ video ని షేర్ చేస్తూ ప్రతి ఒక్కరికి వాస్తవాన్ని తెలియచేయండి. జై హింద్, జై భారత్. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి video ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. ఆర్ వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.